సికింద్రాబాద్ కంటోన్మెంట్ బోర్డు మీటింగ్ లో మల్కాజ్గిరి బీజేపీ ఎంపీ ఈటల రాజేందర్ పాల్గొన్నారు ఈ సందర్భంగా ఎంపీ మాట్లాడుతూ వారు నోటీసులు ఇవ్వకుండా తీసుకునే సమయం ఇవ్వకుండా షాప్స్ అన్ని కూలగొట్టి వారిని ఇబ్బంది అన్నారు భూమి కావచ్చు కానీ అది ప్రజలు భూమి అని తెలిపారు కేంద్ర ప్రభుత్వం రాష్ట్ర ప్రభుత్వం ఆధీనంలో ఉన్న ఆ భూములు ప్రజలవే కదా అని తెలిపారు జూబ్లీ పక్కన షాపులు కూలగొట్టడంపై నేను నిరసన వ్యక్తం చేశాను పేదవారిని ఇబ్బంది పెట్టే చర్య మంచిది కాదు ఎంపీ తెలిపారు తొంభై తొమ్మిది సంవత్సరాల లీజు మీద కట్టుకున్నారు ఆ లీజు ఉన్న ఉన్నటువంటి వాళ్ళకి పర్మనెంట్గా ఇంటి జాగాలి అని చెప్పి మేము మంత్రి గారికి దరఖాస్తు పెట్టాము రెండవది కంటోన్మెంట్లో అక్కడక్కడ పేదవాళ్ళు డబ్బాలు పెట్టుకునే వాళ్ళు చిన్న చిన్న హోటల్ నడుపుకునే వాళ్ళు తాగే నీళ్ళ బాటిల్ అమ్ముకునే వాళ్ళు ఇట్లా వేసుకొని బతుకుతున్నారు వాళ్ళు ఈ కంటోన్మెంట్ బోర్డు వాళ్ళు వాళ్ళకి ఏం నోటీసు లేకుండా వాళ్ళ వాళ్ళ మొత్తం షాపులన్నీ కూలగొట్టేసి వాళ్ళ సామాన్లు కూడా తీసుకుని టైం ఇవ్వకుండా వాళ్ళని ఇబ్బంది పెడతా ఉన్నారు ఇది తప్పు మంచిది కాదు కంటోన్మెంట్ భూమి కాక కానీ ప్రజల భూమి అనే విషయం మీరు మర్చిపోదు రాష్ట్ర ప్రభుత్వ పరిధిలో ఉన్న కేంద్ర ప్రభుత్వ పరిధిలో ఉన్న భూములు ప్రజలకు పబ్లిక్ కదా ఎట్లా బతకటో అట్లా బతకాలి కదా ఇవాళ ఈ జూబ్లీ బస్ స్టాండ్ పక్కపడి షాపులు కూలగొట్టే దాని మీద నేను మెసేజ్ చెప్పినా అదే ఒక ఎరకలైన పాపం ఇల్లు కట్టుకోడు కొంచెం మంచి కట్టుకున్నాడు కట్టుకుంటే ఆయన ఇల్లుకుల కొట్టింది వితౌట్ నోటీస్ అంటే ఒక్క మాట చెప్పాలంటే పేదలు ఇబ్బంది పెట్టేటువంటి చర్య మంచిది కాదు ఇల్లీగల్ కన్స్ట్రక్షన్ జరిపోయి జరిపోయి కానీ ఇప్పటికి కూడా మళ్ళీ ఇల్లీగల్ పర్మిషన్లు ఇవ్వకండి అనేటువంటి రోడ్డు చిన్నవాడికి ఒక న్యాయం పెద్దవాడికి ఒక న్యాయం చిన్నవాళ్ళేమో కోర్టుల పోతే వాళ్ళకు ఏది రాదు పెద్దవాళ్ళకేమో వాడికి ఆరేళ్ళు మళ్ళీ పదేళ్ళు వాళ్ళ వస్తే వాళ్ళు నడుపుకుంటూనే ఉంటారు అనేక బంగ్లాలలో అనేక ఫంక్షన్లు నడుస్తున్నాయి వాళ్ళ గురించి ఎవరు పట్టించుకోరు కానీ ఈ గరీబోంది మాత్రం నోరు లేనోడు వాడు కాలంగా కూడా కనకరించకుండా చేస్తూ ఉన్నారు నేను చెప్పిన ఈ కంటోన్మెంట్ ఆఫీసర్లు అంటే కంటోన్మెంట్ అధికారులు అంటే ఇది రాజ్యాంగానికి ఎబో ఉన్నోళ్ళు కాదు ప్రజా ప్రజలకు విరుద్ధమైన వాళ్ళు కాదు గుర్తుపెట్టుకోండి అని చెప్పి చెప్పను ఇలా నేను మొదటి నుంచి చెప్తూ వస్తున్నాను పేదోళ్ళు జరిగిపోకండి పేదోళ్ళకి ఏమైనా ఉంటే హక్కులు కల్పించే ప్రయత్నం చేయండి వాళ్ళకు మీరు లీగలైజ్ చేసే ప్రయత్నం చేయండి తప్ప వాళ్ళ జీవితాల్లో మట్టి కొట్టే ప్రయత్నం చేయద్దనేది మా భావన మూడోది ఏంటంటే ఆదరా బాద్రా పర్మిషన్ల కోసం కూడా ఎట్ల పడితే అట్లా పర్మిషన్ ఇచ్చి ఇప్పటికే కంటోన్మెంట్ నాశమైపోయింది మళ్ళీ మరోసారి అట్లాంటి పరిస్థితి ఏవద్దని చెప్పి చెప్పారు కళకి ఇక్కడ మాట్లాడి అట్లా మాట్లాడుతున్నారు కదా ప్రజాప్రజలే కదా ప్రజల ఉండడు ఇలా ఆఫీసులో అంటాడు వస్తాడు పోతాడు కానీ ప్రజాప్రతినిధి ఉంటాడు కంటిన్యూగా ఉంటాడు ఇక్కడ అందుకనే అట్లాంటి లేకపోతే ఎందుకు వస్తారు దేనికైనా ప్రజాప్రతినిధే రెస్పాన్స్ గుర్తుపెట్టుకోండి ఆఫీసర్లు ఏది పద్ధతి చేస్తా అంటే వాళ్ళు రూలుకు విరుద్ధంగా ప్రజలు వేధించే ప్రయత్నం చేసినా పర్మిషన్లు ఇచ్చినా అడ్డుకునేవాడు ఆపేవాడు ప్రజాప్రజలు గుర్తుపెట్టుకోండి చట్టాలు వీళ్ళు చేయరు చట్టాలు పార్లమెంట్ చేస్తుంది చట్టం అసెంబ్లీ చేస్తుంది వీళ్ళకే అధికారం ఉంటుందండి ఇప్పుడే చెప్పినా గతంలో వీళ్ళు తీసుకున్న డబ్బులు ఒక ఒకటైతే ఇచ్చిన డబ్బులు వేరే రాసిండు దాని మీద సీబీఐ కేసు అండి కడపంట ఉన్నాడు పోతున్నారు కదా సీబీఐ కేసు పెట్టిందని చెప్పి ఎలకలబాద్కి వెళ్ళి పెట్టుకున్నట్టుగా వీళ్ళు మొత్తం పర్మిషన్ ఇచ్చి పేదోళ్ళు ఆపుతున్నారు దీని మీద రాజ్నాథ్ సింగ్ కంటోన్మెంట్లో ఏమేమి జరుగుతూ ఉందో ఇవన్నిటి మీద కేంద్ర రక్షణ మంత్రి గారికి ఒక మంచి డీటెయిల్ రిపోర్ట్ ఇచ్చి ఇట్లాంటి అన్ని